హాయ్ అండి, నమస్తే. Dhanalakshmi A to Z ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఇడ్లీల్లోకి పల్లీ పచ్చడి, పచ్చిమిరకాయల పచ్చడి చేసి చూపిస్తాను చూడండి. ఈ పచ్చిమిరకాయల పచ్చడి అండి, పచ్చిమిరపకాయల పచ్చడి కూడా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. బాగా ఇవి కొంచెం మంట లేవండి పెద్దగా, అందుకని నేను ఎక్కువ వేసాను. వేసి 2 కాయలు టమాటాలు వేసాను. వేసి బాగా వేపానండి. బాగా వేపుకోవాలి. నేను పచ్చిమిరకాయలు పేలతాయని ఎరగదీసి సగాన్ని కట్ చేశానండి. మీరు కూడా కొంచెం కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసుకోండి, లేకపోతే మీద పడతాయి. లేకపోతే ఎమ్మటి టమాటాలన్నా వేయండి. వేసి కొంచెం ఒక రెబ్బ చింతపండు పెట్టానండి. అయిగోండి 4 ఎల్లుల్లిపాయలు, పెద్దవి కాబట్టి 4 వేసాను. కొంచెం బాగా వేపుకోవాలండి. కొంచెం బాగా మగ్గబెట్టుకొని గడ్డంతా పోయిందా కొంచెం మగ్గబెట్టుకోవటానికి కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోద్దండి. మీరు వేసుకోవాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోండి. నేను దోశల్లోకి అనేది వేయలేదు. కొంచెం వేసుకోవాలంటే ఒక అర చెంచా పసుపు కూడా వేసుకున్నా కూడా బాగుంటుందండి. బాగా మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర వేసానండి. కొంచెం జీలకర్ర వేసి బాగా మగ్గాలండి. నేను కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. కొంచెం చూసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంచెం నన్ను కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మన దానిలో ఆవకాయ పచ్చడి కూడా పెట్టానండి మొన్న, చూడండి చాలా బాగుంది, బాగా వచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి పచ్చి బాగా మిక్సీకి వేసుకొని కొంచెం ఆరినాక మిక్సీ పట్టాలండి. నేను మళ్ళీ శనగపప్పు చట్నీ చేద్దాంలే అని తీసేసాను. ఇదిగోండి శనగపప్పు చట్నీ చేద్దాం అనుకొని అదిగోండి పచ్చిమిరపకాయలు కొంచెం బాగా కొంచెం అట్లా ఆగనిచ్చేసి దీనిలో శుభ్రంగా కొంచెం పొట్టు కానీ ఏమన్నా ఉంటే అన్నీ శుభ్రం కడిగానండి. ఒక్కొక్కసారి కొంచెం పొట్టు దగ్గరని కొంచెం కడిగి శుభ్రంగా వేసాను. కొంచెం ఇదివరకు వేయించినాయనండి శనగిత్తనాలు ఇవి. మీరు చూసి మామూలుగా పచ్చి అయితే కొంచెం అవి విడిగానే డైరెక్ట్గా వేపుకోండి, ఏ ఆయిల్ ఏమి వేయకుండా ఫస్ట్ వేపుకోండి. నేను ఇవి ఏపినవే, అందుకని ఊరకు నన్ను లైట్గా సెగ కొంచెం వేడి తగులుద్దని వాటిలో వేసాను. కొంచెం వేసి కొంచెం వేడిగా ఉంటే గోరెచ్చగా చేస్తే బాగుంటుందని వేసాను.
ఇదిగోండి శనగపప్పు కొద్దిగా, శనగిత్తనాలు 2 వంతులు అయితే శనగపప్పు ఒక వంతు వేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి ఒక రెబ్బ చింతపండు. రాత్రి దోసపిండి రుబ్బామండి. అదిగోండి కొంచెం కొత్తిమీర కూడా వేసాను, బాగుంటుందండి. కొత్తిమీర కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుంది. వేసుకొని కొంచెం చల్లారినాక దీనిలోనే తాలింపు వేస్తున్నామండి. మీరు కావాలనుకుంటే తాలింపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర అవి వేసాను. మీరు కావాలంటే విడివిడిగా అయినా వేసుకోండి. మేము కొంచెం ఎండుమిరపకాయలు పెద్దగా తినమండి, ఎందుకు అని నేను వేయలేదు. మీరు కావాలంటే 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోండి. కొంచెం ఇంగువ కూడా కావాలన్నా వేసుకోవచ్చండి, ఇంగువ కూడా బాగానే ఉంటుంది, బాగుంటుంది. నాకు అవైలబుల్ లేక నేను వేయలేదండి. అయితే మేము తింటాము కానీ అవైలబుల్ లేక వేయలేదండి. మీరు కావాలంటే కొంచెం వేసుకోండి, ఇంగు వేసుకోండి, బాగుంటుంది. మేము ఎల్లుల్లిపాయలు ఎక్కువ తింటామండి, అందుకని ఎక్కువ వేసాను. మీరు చూసి వేసుకోండి, మీరు ఇష్టం లేదనుకోండి స్కిప్ చేయండి. కొలెస్ట్రాల్కి వాటికి చాలా మంచిదని నేను కొంచెం ఎల్లుల్లిపాయలు ఎక్కువ వాడతానండి, వెయిట్ లాస్కి కానీ దేనికైనా బాగుంటుందని. అదిగోండి కొంచెం కరివేపాకు వేసాను. కొంచెం బాగా దోరగా వేపుకొని, మరీ రెడ్గా వచ్చిందాక పర్వాలేదండి, మీడియంగా ఉన్నా పర్వాలేదు. అదిగోండి వేడికి ఇంకా అదే ఇదే అవుద్ది, ఇంకా ఆపేసానండి. అదిగోండి ఆపేసాము. ఇదిగోండి పచ్చడి, ముందు పచ్చిమిరకాయలు పచ్చడి తిప్పుతున్నానండి. తిప్పి తర్వాత తిప్పుదామని. ఇదిగోండి పచ్చిమిరకాయల పచ్చడి తిప్పిన తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసి, ఇదిగోండి కట్ చేసి సన్నగా కొద్ది కత్తెర పెట్టి కట్ చేశానండి, సన్నగా వస్తుందని. ఒక పల్స్ లాగా ఇవ్వాలండి, మరీ మెత్తగా తిప్పకూడదు. ఒక పల్స్ ఇస్తే సరిపోయిద్ది. సరిపోయిందండి. ఇంకా ఇదిగోండి వేసుకొని తాలింపు వేసాను. దీనిలోకి దానిలోకి రెండింటి కలిపి ఒక్కటే తాలింపు వేసానండి నేను. అట్లా దోశల్లోకని వేసానండి. ఇదిగోండి ఇది పల్లి పచ్చడి. నేను సగం తీసానండి, సగం సాయంకాలం చేసుకుందాం ఒక్కసారి ఇంత ఎందుకని. ఇప్పుడు మార్నింగ్ టైమే కదా, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ దోశలకి అప్పటికప్పుడు చేస్తానండి చట్నీ. ముందే నిలవ ఉండటం దేనికని సగం వేసాను, సగమేమో సగం ఉంచుకున్నామండి సాయంత్రం చేసుకోవటానికి.
కొద్ది ఫస్ట్ కచ్చా పచ్చిగా అట్లా గ్రైండ్ చేయాలండి. కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేసానండి, ఒక చిన్న ముక్క, కొంచెం ఫ్లేవర్ కోసం బాగుంటుంది, కొంచెం ఇదైద్దండి కొంచెం. ఇవ్వండి మన కాంటెస్ట్. మీరు కొంచెం గట్టిగా కావాలనుకుంటే దోశల్లో కాబట్టి కొంచెం గట్టిగా ఉంచాం, లేకపోతే ఇంకొంచెం పలసగా చేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళదండి. మేము మీడియంగా చేశాను, కొంచెం మరీ గట్టిగా కాకుండా మీడియంగా చేశానండి. మీరు చూసి మీకు టేస్ట్ని బట్టి చేసుకోండి. ఇవి కొద్దిగా మొన్న పెట్టానండి, నేను పెట్టలే, కలిపింది చూపించలేదండి. ఈ అరటికాయలు ఉంటే బజ్జీలు వేయమంటే పిల్లలు వేసానండి. ఇదిగోండి అరటికాయ బజ్జీలు ఇవి. కొంచెం శనగపిండిలో వాము, కొంచెం సోడా ఉప్పు అది వేసుకొని కొంచెం వేసుకుంటే బాగుంటాయండి. పిల్లలు తినటానికైనా బయటికి పోకుండా తినటానికని, బాగా వర్షం పడుతుంది కదండి, పిల్లలు తింటారని వేసాను. మొన్న తెచ్చిన వాటిలో 2 కాయలు ఉన్నాయండి, అరటికాయలు, 2 మిరపకాయలు ఉన్నాయి, అవి అవి కలిపి వేసాను. మీరు కూడా ఇవాళ ఏం తిన్నారో కామెంట్ చేయండి. అరటికాయ కొంచెం మిర్చి అండి, 2 వేసాను. ఇప్పుడు కొన్ని తింటారు, మళ్ళీ తర్వాత మధ్యాహ్నంలో అన్నంలో కూడా తింటారని వేసాను. పిల్లలు అందరు ఈ స్కూళ్ళు లేవు కదండి, అందరు ఇళ్ళకాడే ఉన్నారు. ఇక ఏ ఇంట్లో అదిగోండి బజ్జీలు అను టమాటా చట్నీ అండి అది. ఇదిగోండి నేను ఎగ్గు Dosa వేసానండి పిల్లలకి. మాకేం ప్లెయిన్ Dosa వేసుకున్నాము, పిల్లలకి ఎగ్గు Dosa వేసామండి. కాస్త గ్యాస్ ట్రబుల్ ఉన్నోళ్ళు కొంచెం చూసి తినండి, శనగపిండి కొంచెం ఎక్కువ వాడితే పాపం అందరికి ఇబ్బందిగా ఉంటుంది. పిల్లలంటే పిల్లలకి బాగానే ఉంటుందండి, కొంచెం పెద్దోళ్ళకి ఇప్పుడు మధ్య అందరికీ గ్యాస్ ట్రబుల్ అవి సమస్యలు వస్తున్నాయి కదండి, కొంచెం చూసి తినండి. కొంతవల్ల తినాలనుకున్నప్పుడు ఎక్కువ వాము వేసుకుంటేనండి చాలా బాగుంటుందండి. వాము కొంచెం బాగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇది ఎగ్గు Dosa అండి, ఒక ఎగ్గు కొట్టేసాను. కొంచెం లైట్గా ఉప్పు కారం ఒకదానిలోని కలిపి నేను పెట్టుకుంటానండి డబ్బాలో, అదే కలిపింది వేసాను. వేసి కొంచెం ఆయిల్ వేసాను. ఒకసారి అట్టిపిండి కూడా చూపిస్తాండి. ఒక సాయి గుళ్ళకి రెండండి, రెండే వేసుకుంటాను నేను. కొంతమంది 3 దాకైనా వేసుకోవచ్చులే కానండి, నేను 2 వేసానండి. 2 వేసి కొంచెం అటుకులు అవి వేసాను. ఒక సాయి గుళ్ళు, ఒక కప్పు సాయి గుళ్ళు అయితే 2 కప్పులు బియ్యం వేసానండి. కొంచెం ఏమో మెంతులు వేసాను, మెంతులు తర్వాత కొంచెం అటుకులు వేసానండి.
అట్ల పెనం ఎప్పుడుదోనండి, ఇంకోటి కొనాలి ఈసారి. ఇంకా కొంచెం రోజులు ఉన్నా కొందామని ఆగామండి. ఇదిగో చేసామండి. ఇది ప్లెయిన్ Dosa అండి. ఇదిగోండి ప్లెయిన్ Dosa అండి. ఇది ప్లెయిన్ Dosa ఒకటి, ఎగ్ Dosa ఒకటి చూపించానండి. మన ఛానల్ని కాస్త చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన దానిలో ఆవకాయ అన్నీ ఉన్నాయండి. Thanks అండి ఇప్పుడు దాకా చూసినందుకు. Thank you for the video.